వానజల్లులు పడుతూనే రెయిన్ లిల్లీస్ అయితే చక్కగా ఇలా వచ్చేస్తాయి. కొన్ని మొక్కలకి ఎందుకో బ్లూమింగ్ రానే రాదండి. అలాంటి మొక్కల్ని ఏం చేయాలనేది ప్లాంట్ లవర్స్ కోసం ఒక టిప్ షేర్ చేయబోతున్నానండి. Hi friends, welcome to Aashrithaa's creations. మీకు ఇప్పటికే అర్థమైపోయి ఉంటుంది రెయిన్ లిల్లీస్ గురించి చెప్పబోతున్నానని. అక్కడ చూసారు కదా, ఒకే ఒక ఫ్లవర్ వచ్చింది. వర్షం పడుతూనే మనకు స్టార్ట్ అయ్యే ఫ్లవర్స్ అండి రెయిన్ లిల్లీస్. ఆ మొక్కల పేరులోనే ఉంది కదా రెయిన్ లిల్లీ అనేసి. చాలా చక్కగా వర్షం పడుతూనే 2-3 డేస్లోనే మనకు మంచి మంచి ఫ్లవర్స్ వచ్చేస్తాయి. దీంట్లో 2-3 రంగులు ఉంటాయి, కానీ నా దగ్గర 2 కలర్స్ మాత్రమే ఉన్నాయండి, white and pink. Pink flowers రానే రాలేదు. దానికోసం నేను ఏం చేస్తున్నాను అనేది మీకు చూపిస్తాను. ఇక్కడ చూసారు కదా ఈ కుండీ, దీంట్లో వేర్లు బాగా ఎక్కువైపోయాయి, కుండీ కూడా పగిలిపోయింది. అన్ని మొక్కలు చాలా అయిపోతాయి. ఒక్క కుండీలో ఒక్క బల్బ్ పెట్టినా చాలండి, చాలా పిలకలు వచ్చేస్తాయి పక్కన.
ఒక్క బల్బ్ దొరికినా తెచ్చిపెట్టుకున్నామంటే చక్కగా నెక్స్ట్ ఇయర్కు చాలా మొక్కలు వచ్చేస్తాయండి.
మన తెల్ల ఉల్లిపాయలు ఎలా ఉంటాయో అలా ఉంటాయి చూడ్డానికి. ఇక్కడ చూసారు కదా, వేర్లంతా చాలా ఎక్కువైపోయాయి. ఈ వేర్లను ఏం చేయాలనేది మీకు చూపిస్తాను. ముందుగా అయితే ఎండిపోయిన ఆకులన్నీ తీసేసాను. అదేవిధంగా నేను ఇంకొక కుండీలో కూడా మొక్కలు ఉంటే దాన్ని కూడా తీసేసాను. అవన్నీ తీసేసి ఒక పెద్ద కుండీలో అయితే నేను రీపాట్ చేస్తున్నానండి. ఎందుకంటే ఆ 2 కుండీల్లోనూ ఫ్లవరింగ్ అయితే రాలేదు, చూశాను చాలా రోజుల నుంచి. ఇంకా సరే దీన్ని రీపాట్ చేద్దామనేసి తీసేసాను. ఈ కుండీలో అయితే నేను కిచెన్ వేస్ట్తో నింపేస్తున్నానండి, దాంట్లోనే డైరెక్ట్గా పెడుతూ ఉన్నాను. ఇక్కడ మీరు గమనిస్తే అర్థమైపోతుంది, వేరుశనగ పొట్టు ఇంకా కిచెన్ వేస్ట్గానే ఉంది, కంపోస్ట్గా మారలేదు. ఇప్పుడు ఈ రెయిన్ లిల్లీస్ వేర్లంతా కూడా నేను ఇలా చేత్తోనే నీట్గా తీసేస్తున్నానండి. చాలా స్మూత్గా ఉంటాయి వేర్లంతా కూడా. ఎక్కువగా ఉండే వేర్లంతా తీసేసి ఈ కుండీలో పెట్టేస్తున్నాను. కనిపిస్తున్నాయి కదా వాటి బల్బ్స్ ఎంత బాగున్నాయో, చిన్న చిన్న బల్బ్స్ వైట్గా అలా ఉంటాయి. ఒక్క బల్బ్ పెట్టుకుంటే చాలండి, చాలా మొక్కలు వచ్చేస్తాయి. ఆ కుండీలో ఎక్కువ అయిపోయాయి ఇవంతా కూడా, అందుకని పెద్ద కుండీ యూజ్ చేస్తున్నాను, దాంట్లో పెట్టేస్తూ ఉన్నాను. మనం కొన్ని బల్బ్సే కూడా పెట్టుకోవచ్చండి. ఇప్పుడు ఎలాగూ సపరేట్గా పెట్టామంటే అప్పటికప్పుడు అది గ్రో అయ్యి మళ్ళీ ఎక్కువ ఫ్లవరింగ్ అనేది రావడం ఉండదు కదా, అందుకని అన్నీ ఒకే కుండీలో పెట్టేస్తున్నాను.
ఈ రైనీ సీజన్ అయిపోయిన తర్వాత వీటిలన్నిటినీ మల్టిపుల్ పార్ట్స్లో పెట్టేసి చక్కగా గ్రో చేసుకోవచ్చు మనము. వీటిల్ని చాలా ఈజీగా గ్రో చేసుకోవచ్చు అండి. ఎలాంటి పెస్ట్ అటాక్ కాదు ఇది. చక్కగా రైనీ సీజన్ అంతా ఫ్లవర్స్ వస్తాయి. ఆ తర్వాత సమ్మర్ అంతా ఆకులు కొన్ని అయితే పూర్తిగా ఎండిపోతాయి, కొన్ని అయితే పచ్చగా ఉంటాయి. మనం పెట్టిన వాతావరణాన్ని బట్టి ఆ మొక్క అనేది పచ్చగా ఉంటుందా ఎండిపోతుందా అనేది ఉంటుందండి. ఎక్కడైనా ఒక్క బల్బ్ దొరికినా తెచ్చిపెట్టుకున్నామంటే మంచిగా బ్లూమింగ్ అయితే వచ్చేస్తుంది. ఇక్కడ చూసారు కదా, చిన్న చిన్న పిలకలు ఉన్నాయి, పెద్దవి ఉన్నాయి. వీటన్నిటిని కూడా నేను పెట్టేసి అదేవిధంగా కంపోస్టు, సాయిల్, కౌడంగ్ అంతా కలిపి నేను ఒక మిశ్రమం చేసి పెట్టుకున్నాను. దాన్ని కొద్దిగా ఈ కుండీలో వేసి పెట్టేస్తూ ఉన్నాను. వేరుశనగ పొట్టు కూడా వేసానండి కిచెన్ వేస్ట్లో. అది కంపోస్ట్ అవడానికి కొద్దిగా టైం పడుతుంది, అందుకే మీకు ఆ తొక్కలన్నీ కనిపిస్తున్నాయి. దీనికి అదే పనిగా మనము ఫర్టిలైజర్ ఇవ్వాల్సిన పని లేదండి. ఒకసారి కౌడంగ్ కానీ కిచెన్ వేస్ట్ కంపోస్ట్ కానీ ఇచ్చేసామంటే సరిపోతుంది. చక్కగా వాటరింగ్ చేస్తే సరిపోతుంది. మరీ ఓవర్ వాటరింగ్ లేకుండా మామూలుగా అన్ని మొక్కలకి ఎలా ఇస్తామో అలా ఇస్తే సరిపోతుంది. ఎక్కువ వాటర్ ఇచ్చామంటే బల్బ్స్ అనేది పాడయ్యే అవకాశం ఉంటుంది. కుండీకి డ్రైన్ హోల్స్ కూడా బాగా ఉండేటట్టు చూసుకోవాలండి. ఎక్సెస్ వాటర్ అంతా బయటకు వెళ్ళిపోయేటట్టు. అలాగే నిల్వ ఉంటే మాత్రం ఖచ్చితంగా బల్బ్స్ అన్నీ కుళ్ళిపోతాయి. ఈ విధంగా నేను పెట్టేసి వాటరింగ్ చేసేసాను. ఇంకా ఇది చక్కగా సెట్ అయిపోతుంది, ఏమీ ఇబ్బంది ఉండదు. వర్షం పడిన తర్వాత మనకు దీని నుంచి కూడా ఫ్లవరింగ్ అయితే వస్తుంది. ఫ్లవర్స్ వచ్చిన తర్వాత ఖచ్చితంగా మీకు అప్డేట్ చేస్తానండి. ఈ మొక్కనైతే మనము చాలా ఈజీగా గ్రో చేసుకోవచ్చండి. ఇక్కడ నేను పెట్టిన ఈ మొక్కలన్నీ కనీసం ఒక 10 కుండీల్లో అయినా పెట్టుకోవచ్చు. అన్ని మొక్కలు ఉన్నాయి, చూసారు కదా మీరు. నేను ఇప్పుడు ఫ్లవరింగ్ రానిలే, నెక్స్ట్ అంతా వేరే వేరే కుండీల్లోకి షిఫ్ట్ చేద్దామని అనుకుంటూ ఉన్నాను. ఇలా పెట్టిన తర్వాత వాటర్ అయితే వేస్తూ ఉన్నాను. ఇక్కడ చూడండి, ఈ వైట్ లిల్లీ ఫ్లవర్స్ అయితే చక్కగా బ్లూమింగ్ వచ్చాయి. ఒక్కసారి విచ్చుకున్నాయంటే 2 డేస్ ఉంటాయండి. సాయంత్రం అయ్యే లోపల మళ్ళీ ముడుచుకుంటాయి, మార్నింగ్కి ఇలా విచ్చుకొని ఉంటాయి. మొగ్గలు కూడా చూడండి ఎంత బాగా అందంగా ఉంటాయో వీటి నుంచి వచ్చినవి. వీటి నుంచి సీడ్స్ కూడా వస్తాయి. వాటినైనా మనం కలెక్ట్ చేసుకొని మట్టిలో వేసామంటే చక్కగా గ్రో చేసుకోవచ్చు.
లేదంటే ఆ బల్బ్స్ నుంచి కూడా మనము మొక్కలను గ్రో చేయొచ్చు. ఇక్కడ చూసారు కదా మొగ్గలు ఎంత బాగున్నాయో అందంగా. 2 డేస్ తర్వాత ఎండిపోతే అలా కనిపిస్తాయి. ఎంతో అందంగా ఉండే ఈ రెయిన్ లిల్లీస్ ప్రతి ఒక్కరి ఇంట్లో ఉండాలండి. ప్లాంట్స్ అయితే నాకు మా ఎదురింట్లో ఉండే డాక్టర్ ఆంటీ ఇచ్చారండి చాలా సంవత్సరాల కిందట. ఇదేనండి ఈరోజు video. Thank you for watching.